నా చెయ్యి చాపగా ఎవరునూ లక్ష్య పెట్టకపోయిరి. చెయ్యి చాపగా ఎవరునూ లక్ష్య పెట్టకపోయిరి. దేవుడు మనకు సహాయం చేయడానికి, దేవుడు అటు వెళ్ళొద్దు అని చెప్పడానికి తన చెయ్యిని వాడినప్పుడు, అనగా తన చేతిని చాచినప్పుడు మనం ఏం చేయలేదట? లక్ష్య పెట్టలేదు. లక్ష్య పెట్టకపోవడం అంటే ఆయన చెయ్యిని లక్ష్య పెట్టలేదంటే ఎవరిని లక్ష్య పెట్టలేదని అర్థం? ఆయననే లక్ష్య పెట్టలేదని. దేవుడు వద్దు అని చెప్పాడు, ఆపడానికి ప్రయత్నం చేశాడు. ఏం చేస్తాం? చెయ్యిని నెట్టేసుకొని మరి వెళ్ళిపోయే పరిస్థితిలో ఉన్నాము అంటే మనం ఏం చేయలేదంట? దేవుణ్ణి లక్ష్య పెట్టలేదు. అంటే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, దేవుని లక్ష్య పెట్టకపోవడం వల్ల నాశనానికి వెళ్ళిపోతాం. లక్ష్య పెట్టాలి దేవుని, తప్పక లక్ష్యం ఉంచుకోవాలి. లక్ష్య పెట్టడం అంటే ఆయన మాటకు విలువ ఇవ్వాలి. ఆయన ఏమైతే చెప్తా ఉన్నాడో దానికి విలువ ఇవ్వాలి. ఆయన జీవ గ్రంథంలో ఏ మాటలైతే రాయబడి ఉన్నాయో ఆ మాటలకు తప్పక మనం ఏం చేయాలా? విలువిచ్చే వారిగా ఉండాలా. ఇది ఆయన ఈ ఈ వాక్యాన్ని ఎప్పుడైతే మనం లక్ష్య పెడతామో, ఈ వాక్యం ప్రకారం ఎప్పుడైతే మనం బతకడానికి సిద్ధపడతామో, అప్పుడు మనం దేవుని లక్ష్య పెట్టినట్టు, దేవుని మాటను లక్ష్య పెట్టినట్టు. ఎవరైతే ఈ వాక్యాన్ని ధిక్కరిస్తారో, ఎవరైతే ఈ మాటలు ధిక్కరిస్తారో వారు దేవుని తృణీకరించినట్టు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకసారి మీరు ఆలోచించండి. ఈ వాక్యాన్ని ఎవరైతే లక్ష్య పెడతారో, ఈ వాక్యం ప్రకారం ఎవరైతే బ్రతకడానికి ఇష్టపడతారో వారు దేవుని లక్ష్య పెట్టిన వారు. ఎవరైతే దేవుని లక్ష్య పెడతారో వారు దీవించబడతారు, వారు ఆశీర్వదించబడతారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకసారి మీరు ఆలోచించండి. దేవుని మాటను లక్ష్య పెట్టుకుని ఉంటున్నావా? దేవుని లక్ష్య పెట్టుకుని ఉంటున్నావా? చాలా మంది దేవుని లక్ష్య పెట్టరండి. దేవుని సన్నిధి అన్న విలువ ఉండదు, ప్రార్థన అన్న విలువ ఉండదు, వాక్యం అన్న విలువ ఉండదు. దేవునికి వాక్యంలో రాయబడింది. వాక్యం అంటే ఎవరు? ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుడే ఉండెను, ఆ దేవుని యొద్ద ఏముందట? వాక్యం ఉంది అనే విషయాన్ని మనం చూస్తూ ఉంటాం. ఆ వాక్యమే శరీరధారి కృపా సత్య సంపన్నుడిగా ఈ లోకానికి వచ్చాడు అనే విషయాన్ని మనం చూస్తాం యేసు ప్రభు వారిగా. వాక్యమే దేవుడు. వాక్యాన్ని నువ్వు లక్ష్య పెట్టకపోతే దేవుని లక్ష్య పెట్టినట్టు. చాలా మంది వాక్యాన్ని తిరస్కరిస్తారు. ఈరోజు వాక్యం వింటున్నావు కదా, దీన్ని ఎంతమంది హృదయంలోకి చేర్చుకునే వారిగా ఉన్నారు? ఒకసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. వాక్యం విన్న వాక్యాన్ని ఈ రోజు నా హృదయంలో నేను ఖచ్చితంగా లక్ష్యం ఉంచుతాను, నేను దాన్ని తప్పక గైకుంటాను అనే వారు ఎంతమంది ఉన్నారు? దేవుడు నీతోనే తేటగా మాట్లాడుతున్నాడు. ఈ రోజు ఒకసారి ఆలోచించు. వాక్యాన్ని లక్ష్య పెట్టకపోతే నువ్వు దేవుని లక్ష్య పెట్టలేదని అర్థం. వాక్యాన్ని తిరస్కరిస్తే నువ్వు దేవుని తిరస్కరించావని అర్థం. దేవుని తిరస్కరిస్తే ఆశీర్వాదం వస్తుందండి? ఆశీర్వాదం రానే రాదు. దేవుని తిరస్కరించే వారిగా ఉండకూడదు. దేవుని మాటను లక్ష్య పెట్టే వారిగా మనం ఉండాలా. దేవుని చేయి చాచినప్పుడు లక్ష్య పెట్టే వారిగా మనం ఉండాలా. దేవుని కార్యాలను లక్ష్య పెట్టే వారిగా మనం ఉండాలా. ఆయన పని చేయడానికి ఒక్కొక్కసారి మన జీవితంలో కొన్ని అద్భుతమైన కార్యాలు చేయడానికి ఆయన చేయి చాపుతాడు. నో నో నో, నువ్వు నాకేం చేయాల్సిన అవసరం లేదని ఆయన చేతిని లక్ష్య పెట్టకపోతే ఎవరు నష్టపోతారు?
మనం కాదా నష్టపోయేది? ఈరోజు మనం నష్టపోయే స్థితిలో మనం ఉన్నామా? దేవుడు తేటగా ఈరోజు ఈ మాట చెప్తా ఉన్నాడు. ఆయనను లక్ష్య పెట్టకపోతే మనం నష్టపోతాం. ఆయన లక్ష్య పెట్టకపోతే మన జీవితాల్లో ఏమాత్రం మనం కోలుకోలేం. ఎప్పుడైతే దేవుడు గద్దిస్తాడో, ఎప్పుడైతే దేవుడు మనతో మాట్లాడతాడో, ఎప్పుడైతే దేవుడు మనల్ని ఇదిగో ముందుకు నడిపించడానికి ఇష్టపడతాడో, అప్పుడు తప్పక మనం ఏం చేయాలా? దేవుని మాటను గైకొనే వారిగా మనం ఉండాలి. ఖచ్చితంగా గైకొనాలి. దేవుని లక్ష్య పెట్టకపోతే ఏమవుతుంది? పేతురుని మీరు గమనించండి. పేతురు అంటున్నాడు, యేసు ప్రభు వారు రాగానే నేల మీద నడుచుకుంటూ వచ్చాడు. నేల మీద రాగానే అంటున్నాడు పేతురు, ఏమంటున్నాడో తెలుసా? అయ్యా నీవు నువ్వే అయితే నేను కూడా నీలాగా వస్తానయ్యా అంటే, అప్పుడు అంటున్నాడు రా అన్నాడు. పేతురు దేవుని వైపు చూస్తూ, అనగా దేవుని లక్ష్య పెడుతూ ఎప్పుడైతే నడుస్తూ వెళ్ళాడో నడి సముద్రంలో కూడా నడవగలిగాడు. అర్థమవుతుందా? దేవుని లక్ష్య పెట్టక ఎప్పుడైతే తన లక్ష్యం, తన యొక్క స్థితి, తన యొక్క ఆలోచన అంతా గాలి తుఫాను వైపు మళ్ళిందో అప్పుడు తను మునిగిపోసాగాడు. బాగా గుర్తుపెట్టుకోండి, పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట ఏంటయ్యా అంటే, దేవుని లక్ష్య పెడితే నువ్వు సాధించగలుగుతావు, దేవుని లక్ష్య పెట్టకపోతే నువ్వు నాశనం అవుతావు అనే విషయాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టు. దేవుని వైపు చూసినంత కాలం మనం సక్సెస్ అవుతాం. సాతాను వైపు చూసినప్పుడు, లోకం వైపు చూసినప్పుడు మనం ఫెయిల్ అయిపోతాం అనే విషయాన్ని గుర్తుపెట్టుకుందాం. అందుకే దేవుని వైపు లక్ష్యం ఉంచితే మనం నాశనం అవ్వము, దేవుని వైపు లక్ష్యం ఉంచకపోతే నాశనం అయిపోతాం. అందుకే జాగ్రత్త. ఈరోజు నశించడానికి గల కారణం ఏంటంటే దేవుని లక్ష్య పెట్టకపోవటమే. ఇజ్రాయెల్ ప్రజలు దేవుని లక్ష్య పెట్టినంత కాలం వారు నష్టపోయారు. ఎప్పుడైతే దేవుని లక్ష్య పెట్టడం ప్రారంభించారో అప్పుడు దేవుని కాపుదలను, దేవుని ఆశీర్వాదాన్ని, దేవుని కృపను వారు రుచి చూడగలిగారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకసారి మీరు ఆలోచించండి. ఈరోజు తేటగా దేవునితో మాట్లాడుతున్నాడు. నువ్వు దేవుని లక్ష్య పెడుతున్నావా లేదా? ఎప్పుడైతే నువ్వు దేవుని లక్ష్య పెడతావో అప్పుడు నువ్వు నశించేవాడిగా ఉండవు, ఆశీర్వదించబడిన వాడిగా నువ్వు ఉంటావు.